రైతు బజార్లో అయినా కాయగూరలు?
రైతు బజార్లోనే.
ఏంటి? అంతకన్నా పెద్ద ఏంటి?
దేశవాళి.
ఇయ్యా? బాబోయ్, ఏంటి?
గోరు చిక్కుడుకాయలు.
గోరుచిక్కుళ్ళు ఏంటి వాళ్ళు చేసి ఇచ్చారా మనకి?
లేదు, అలాగ వస్తున్నాయి ఇప్పుడు.
ఇదివరకు ఇలాగ వచ్చి కదా.
అలాగ వస్తున్నాయి.
బాగానే ఉంది. ఇంకా చాలా ఎక్కువైపోతాయి మనకి.
అర కేజీ.
ఎంత అర కేజీ? పావు కేజీ తేవాల్సింది.
వంకాయలు.
బాగున్నాయి, గుత్తి వంకాయ వండుకోవచ్చు.
గుత్తి వంకాయ వండు తిని.
ఎప్పుడు?
ఇప్పుడే.
ఈరోజా?
ఎప్పుడో వండుతానంటావేంటి?
సరే.
ఇప్పుడే వండు.
అయితే వేళ గుత్తి వంకాయ వండుకుని రేపు పొద్దుట ఇవి వండుకుందాం అయితే. గోరుచిక్కుడుకాయలు. మసాలా వేసి గుత్తి వంకాయ వండుతాను. ఉల్లిపాయలు వేసి, పచ్చిమిరపకాయలు వేసి గుత్తి వంకాయ వండుకోవచ్చు. లేతగా ఉన్నాయి కదా వంకాయ.
పచ్చిమిరపకాయలు ఇంకోటి వేయవలసింది, ఓ రెండు.
సరిపోతాయి. గసగసాలు వేసాను, ఇంకా ధనియాలు. జీలకర్ర.
మసాలా సరుకులు అన్నీ.
లవంగాలు, యాలక్కాయలు, దాల్చిన చెక్క. వెల్లుల్లిపాయలు. అల్లం. ఇప్పుడు ఇది గ్రైండ్ చేసుకోవాలి.
మిక్సీ వేస్తావా? వెయ్యి. సరిపోద్దా మసాలా అది? తక్కువ ఉన్నట్టుంది.
సరిపోద్ది. ఇందులో ఇప్పుడు ఉల్లిపాయలు ఉంటాయి కదా.
ఉల్లిపాయలు, పచ్చిమిరపకాయలు అందులో వేస్తావా ఇప్పుడు?
ఇందులో అది సరిపోద్ది, పెద్ద జగ్గులు. ఇది ఇంకోసారి. కారం.
ముందు మసాలా నూరేసుకున్నాం కదా, ఇప్పుడు ఉల్లిపాయలు, పచ్చిమిరకాయలు, ఉప్పు, కారం, పసుపు వేసేసి మిక్సీ చేసి కొట్టి అది ఇది కలిపి వంకాయల్లో పెట్టేసి నూనెలో ఫ్రై చేసుకుంటాం.
బాగుంది.
రైస్ పెట్టేసి అప్పుడు కూర వేద్దామని. ఇలాగా ఉడుకుతూ ఉంటుంది కదా. కొత్తగా Godavari Village Life channel చూసేవారు అందరూ సబ్స్క్రైబ్ చేసుకోండి, లైక్ చేసి, షేర్ చేసి, కామెంట్ చేయండి. ఏంటి? కొయ్యాలన్నా కదా ఇప్పుడు ఇదిగో.
మంచిగా కట్ చేస్తున్నావా?
ఇదిగో ఇలా కట్ చేసుకోవాలి, చూసుకోవాలి.
అలా ఉన్నది చూడు.
చూసే చూసుకుంటాను. గుత్తి వంకాయ వండుకుందాం. మసాలా రుబ్బేసాను. మసాలా, ఉల్లిపాయ, పచ్చిమిరకాయ రుబ్బేసి ఉంచుకున్నా. ఇంక ఈ లేతగా ఉన్నాయి కదా, ఉడికిపోతాయి ఇట్టే, తొందరగా ఉడికిపోతాయి. లేతగా లేకపోతే ఉడకవు. బాగున్నాను. ఇంకో చాకు ఎక్కడ పెట్టేశాను, కనిపించలేదు. ఇలాంటిది ఇంకోటి ఉంటుంది కదా, కనిపించలేదు. బాగున్నాయి, బాగానే ఉన్నాయి. చాలు.
అయిపోయినాయా?
ఉన్నాయి, ఇంకా రెండు కొయ్యాలి. ఇగో ముచ్చుకలు ఉన్నాయి కదా, ముచ్చుకలు తీసేసాను.
ముచ్చుకలు తీసేయాలి.
ఎందుకు చిరాకు. బాగున్నాయి కుచ్చులు, ఏమి ఎక్కువ కుచ్చులు లేవు. ఒక కుచ్చుంటే పడేసాను మొత్తం వంకాయ. మిగతా అన్నీ బాగున్నాయి లేతగా. ఇదిగో ఇదిగో బాగున్నాయి, ఏమి లేదు. అక్కడ పెడతాను కలిపేసి.
రెండు కలిపేసావా?
రెండు కలుపుతున్నాను, ఇదిగో అక్కడ పెడుతున్నాను. ఇదిగో.
తగ్గించా.
ఉడుకుతుంది.
లే.
కొత్త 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 మాట ఉంది.
ఇదిగో. ఉడుకుతుందా? ఉడుకుతుంది. ఇదేమో ఉడకాలి. ఇంకా కొంచెం ఉడుకుతుంది అదిగో.
రంగు మారిపోయినాయి. నీలం కలర్ ఉన్నవి వంకాయలు తెల్లగా వచ్చేసింది.
అలా. కాదు.
బాగుంది.
ఇంకా.
ఇంకా పడుద్ది ఒక 5 నిమిషాలు.
ఇంకా కొంతసేపు ఉడకాలి. సరిపోద్ది.
అయిపోయిందా?
అయిపోయింది. కొంచెం మసాలా ఫ్రై అవ్వాలి.
ఇందులో జీడిపప్పు అని వేసుకుంటే భలే ఉండును అనుకుంటున్నా.
అయినా జీడిపప్పు ఇప్పుడు
వెయ్యి కొంచెం.
ఈరోజు గుత్తొంకాయ కూర వండానండి. ఎలా ఉందో చూసి కామెంట్ చేయండి, షేర్ చేయండి, లైక్ చేయండి. Godavari Village Life కొత్తగా చూసేవాళ్ళు ఎవరైనా ఉంటే సబ్స్క్రైబ్ చేసుకోండి. గుత్తొంకాయ కూర వండానండి ఈరోజు. చూసి ఎలా ఉందో కామెంట్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి.
బాగుంది. గుమగుమలాడిపోతుంది, ముక్కు అదిరిపోతుంది.
వంట అయిపోయింది.
భోజనం వడ్డించే.
భోజనం పెట్టేనా? సరే అయితే. ఎలా ఉందో కామెంట్ చేయండి. గుత్తొంకాయ కూర ఈరోజు గుత్తొంకాయ కూర వండాను కదా, చూసి కామెంట్ చేయండి ఎలా ఉందో ఏంటో. వేడిగా ఉంది,
మరి వేడిగా ఉండదంటే.
వేడి వేడిగా ఉంది, చల్లారలేదు ఇది.
చెప్పు ఎలా ఉందో టేస్ట్. వండావు కదా కూర.
నేను వండి నేనే చెప్తానండి.
చెప్పు, నువ్వే చెప్పాలి మరి ఎలా ఉందో చెప్తే దాన్ని బట్టి.
చాలా బాగుంది. జీడిపప్పు వేసాం కదా. బా.
మసాలా అన్నీ సరిపోయినాయా?
చాలా బాగుంది.
సరే.